Hello believers, welcome to Believers Academy. So TET DSCకి సంబంధించి socialcontent మీద మన పాఠ్యపుస్తకాల ఆధారంగా కంటెంట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇదివరకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంటెంట్ ప్రిపేర్ చేసి ఆన్లైన్ మన క్లాసులు ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పీడిఎఫ్లు కూడా మన ఛానల్లో జాయిన్ అయితే మీరు పొందొచ్చు. సో మనం ఈరోజు social content based on text book top fifty five తోటి ఒక గ్రాండ్ టెస్ట్ అయితే ఇప్పుడు ఈ క్లాస్లో డిస్కస్ చేస్తున్నాం. Eighth class, ninth class, tenth class సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ ఏమేమి ఉన్నాయో వాటిని ఈ గ్రాండ్ టెస్ట్లో అయితే కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు చూడండి, ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ అయిన బిట్స్ ఇందులో ఉంటాయి. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. tet DSCకి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే గ్రూప్స్కి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో టెక్స్ట్ బుక్ బేస్గా చేస్తున్నాం కాబట్టి ఈజీగా ప్రతి బిట్ కవర్ అవుతుంది. టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సో మనమైతే ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతి పురాతన పటాలను తయారు చేసిన వారు ఎవరు? ఎవరు మరి? సుమేరియన్లు, బాబిలోనియన్లు, గ్రీకులు. దీనికి సంబంధించి మొత్తం థియరీ క్లాస్ అనేది నేను ప్రీవియస్ డేస్లో చేయడం జరిగింది. అది ఆన్లైన్ మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ క్లాస్ వినండి. ఆ తర్వాత ఇది మీరు ఇది చేయండి, ఈ టెస్ట్ అనేది మీరు స్టార్ట్ చేయండి. సో ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది అయితే అవుతుంది. సో దీని ఆన్సర్ వచ్చేసి సుమేరియన్లు. ప్రపంచంలో అతి పురాతన పటాలను తయారు చేసింది సుమేరియన్లు అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. సెకండ్ క్వశ్చన్, అక్షాంశ రేఖాంశాల ఆధారంగా ఖచ్చితంగా పటాలను తయారు చేసిన వారు ఎవరు? సో ఇక్కడ పటాలను తయారు చేసిన దాని మీద ఫస్ట్ చాప్టర్ మనకి ఎయిత్ క్లాస్లో ప్రారంభమవుతుంది. ఆ చాప్టర్కి వెళ్ళి క్వశ్చన్స్ ఇవి. సో మరి అక్షాంశ రేఖాంశాలని బేస్ చేసుకొని ఖచ్చితంగా పటాలని తయారు చేసింది ఎవరు క్రింది వాటిలో అంటే బాబిలోనియన్లు, గ్రీకులు, ఈజిప్షియన్లు. సో ఆన్సర్ is గ్రీకులు అనేది అయితే కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్, అల్ ఇద్రీసి ప్రపంచ పటాన్ని ఎప్పుడు తయారు చేశాడు? ఆన్సర్ లెవెన్ ఫిఫ్టీ ఫోర్ అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఆన్సర్ ఏంటి? Eleven fifty four is correct. Eleven fifty four అనేది correct answer. So next fourth question, Dutch దేశ కార్టోగ్రఫీ పితామహుడు ఎవరు క్రింది వాటిలో? Gerard Mercator, Anaximander, Hecataeus. So Dutch దేశ కార్టోగ్రఫీ పితామహుడిని మనల్ని చూసుకుంటే గెరార్డ్ మెర్కేటర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. డచ్ దేశ కార్టోగ్రఫీ పితామహుడు గెరార్డ్ మెర్కేటర్. సో ఈ విధంగా టెక్స్ట్ బుక్ బేస్డ్గా ప్రిపేర్ చేసిన క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. tet DSC అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గన్ షాట్గా socialcontentలో సెంట్ టు సెంట్ మార్క్స్ అయితే మీరు స్కోర్ చేయొచ్చు. ఫిఫ్త్, సర్వే ఆధారంగా భారత మొట్టమొదటి పటాలను తయారు చేసింది ఎవరు? William Lambton, James Rennell, John Marshall. So survey ఆధారంగా పటాలని భారతదేశం సంబంధించి మొట్టమొదటిసారిగా తయారు చేసింది జేమ్స్ రన్నెల్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
సిక్స్త్, ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణని పద్దెనిమిది వందల రెండులో విలియం లాంబ్టన్ ప్రారంభించిండు. సో క్వశ్చన్లోనే ఇంకో క్వశ్చన్ ఉంది మనకు, అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణను ప్రారంభించింది ఎవరు? విలియం లాంబ్టన్. ఎప్పుడు? Eighteen zero two. మరి ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ ఏంది, ఎక్కడి నుంచి ప్రారంభించారనేది ఈ క్వశ్చన్. సో మరి ఆన్సర్ ఏంటి? విలియం లాంబ్టన్ పద్దెనిమిది వందల రెండులో మనకు భౌగోళిక సర్వేక్షణని ప్రారంభించాడు. ఎక్కడ నుంచి అంటే చెన్నై అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో చూసుకోండి, టెక్స్ట్ బుక్ కూడా ఎయిత్ క్లాస్ది ముందట పెట్టుకోండి, ఈ బిట్స్ ఎక్కడ ఉన్నాయో చూడండి, దాన్ని అండర్లైన్ చేసుకోండి, నోట్ కూడా చేసుకోండి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సెవెన్, పటాల తయారీలో సర్వేక్షణ కోసం ఉపయోగించే సంకేతాలు ఏంటి? మరి పటాల తయారీ కోసం సర్వేక్షణ కోసం ఉపయోగించే సంకేతాలు టోపోషీట్లు. టోపోషీట్లు అనేది కరెక్ట్ ఆన్సర్. ఎయిత్, సముద్ర మట్టం నుంచి ప్రతి వెయ్యి మీటర్లు పైకి వెళ్తే ఉష్ణోగ్రతలు ఎంత తగ్గుతాయి? Answer six point four degree centigrade అనేది ఉష్ణోగ్రతలు అయితే తగ్గడం అయితే జరుగుతుంది. Eighth B. Ninth question ఇక్కడ చూడండి, క్రింది వాటిలో సరైంది. ఈ విధంగా కూడా క్వశ్చన్లు ఎక్కువ అడుగుతున్నాడు ఈ మధ్య. రెండు స్టేట్మెంట్లు ఇచ్చి ఏది కరెక్ట్ అని. సో ఇది టైం కిల్లింగ్ అన్నట్టు, క్వశ్చన్స్నే క్వశ్చన్స్ ఒక దాంట్లోనే రెండు మూడు క్వశ్చన్లు ప్రిపేర్ చేసి ఇట్లా ఇస్తే టైం కిల్లింగ్ అనేది ఎక్కువగా అవుతుంది. సో మీరు ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. సో ఏ సూర్యుడి నుంచి నిరంతరాయంగా వెలువడే శక్తి, ఆన్సర్ సౌర వికిరణం అన్నమాట. నైన్టీన్ ట్వంటీ టూ జూలై లిబియాలో fifty seven point eight degree సెంటీగ్రేడ్ల అత్యధిక ఉష్ణోగ్రత. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలైలో అంటార్కిటికా వోస్టాక్లో minus eighty nine point two degrees లో అంటే అత్యంత తక్కువ ఉష్ణోగ్రత నమోదైంది అనేది రెండు స్టేట్మెంట్లు ఉన్నాయి. సో మరి ఏది కరెక్ట్ ఇందులో? రైట్ చూసుకుంటే ఏ అండ్ బి రెండు కూడా కరెక్ట్ అవుతుంది. సో చూసుకోండి. సో నేను టెక్స్ట్ బుక్ సంబంధించి కరెక్ట్ అంటే మీరు టెక్స్ట్ బుక్ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సిన అవసరం లేకుండా అందులో ఉన్న ముఖ్యమైన బిట్స్ అన్నింటినీ కలిసి నోట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది పీడిఎఫ్ రూపంలో. అవి ఒకసారి చూద్దాం. సో ఇది మనం ఎయిత్ క్లాస్ సంబంధించి టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ చాప్టర్ వైజ్గా ఈ పీడిఎఫ్లో డిస్కస్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై నాలుగు పేజీలతోటి వంద అరవై బిట్స్ ఉంటాయి. ఇది ఒక్కసారి చదివితే మీకు టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు గన్ షాట్గా. ఒకసారి కావాలంటే టెక్స్ట్ బుక్ని కూడా మీరు రిఫర్ చేసుకోవచ్చు ఈ బిట్స్ తోటి. సో ఈ పీడిఎఫ్ని మీరు ఖచ్చితంగా పొంది చదువుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మీరు మొత్తం వంద యాభై ఏడు బిట్స్ వరకు ఉన్నాయి. దాదాపు మనకు ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో పార్ట్ వన్ మొత్తం ఈ పీడిఎఫ్లో కవర్ అయిపోయింది. సో ఇదొకటి. ఎస్, ఇది sixth class text book total cover చేయడం జరిగింది. ఇందులో మీరు చూసుకుంటే మొత్తం బిట్స్ అన్నీ కూడా ఇందులో కంప్లీట్గా సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం స్కాన్ చేసి మొత్తం కంప్లీట్గా ఇందులో కవర్ చేయడం జరిగింది. ఇది పదిహేడు పేజీలతోటి ఉంటుంది మొత్తం పీడిఎఫ్. మీరు ఇక్కడ చూసుకుంటే మొత్తం ఎనభై బిట్స్ వరకు ఇందులో కవర్ అయినాయి. Sixth class text book so hundred percent cover అయిపోయింది. ఇదొక పీడిఎఫ్. అలాగే సో ఇదైతే మోస్ట్ ఇంపార్టెంట్ పీడిఎఫ్. థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు అన్ని బిట్స్ అన్ని చాప్టర్స్ టెక్స్ట్ బుక్ వైజ్గా టోటల్ అన్నీ ఒకటే దగ్గర కవర్ చేయడం జరిగింది. డెబ్బై నాలుగు పేజీలతో ఉంటుంది. వన్స్ ఒకసారి చదువుకుంటే మీకు చాలా కవర్ అయిపోతుంది. ఇప్పటివరకు చాలా క్వశ్చన్స్ ఇందులోకి వెళ్ళి వచ్చినాయి. సో చూ చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం ఇండియన్ హిస్టరీ కానీ, మొత్తం టెక్స్ట్ బుక్ ఈవీఎస్కి సంబంధించిన కానీ, పొలిటికల్ సంబంధించి మన అలాగే రాజ్యాంగం సంబంధించి ప్రతి అంటే పాయింట్ టు పాయింట్ ఇందులో కవర్ చేయడం జరిగింది. చాలా క్వశ్చన్స్ కవర్ చేశారు ఇందులోకి వెళ్ళి మనకు రీసెంట్ ఎగ్జామ్లలో గ్రూప్స్ కానీ tet DSC కానీ. ఇక్కడ చూడొచ్చు, ఇండిపెండెన్స్ వచ్చే వరకు కూడా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు ఉన్నాయి. ఒక్కో దాంట్లో సబ్ పాయింట్స్గా నాలుగైదు పాయింట్స్ ఉన్నాయి. మొత్తం చూసుకుంటే ఒక ఐదు ఆరు వందల బిట్స్ అయితే ఇందులో కవర్ అయిపోతాయి. సో ఈ అన్ని పీడిఎఫ్స్ మీరు ఖచ్చితంగా ఒకసారి పొంది చదివితే హండ్రెడ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్లు అన్నీ కవర్ అవుతాయి. సో ఈ పీడిఎఫ్ కావాలనుకునేవారు ఇక్కడ మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన జాయిన్ ఆప్షన్ అనేది ఉంటుంది. జాయిన్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా మా ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. ఇప్పటి వరకు రెండు వందల మందికి పైగా మన ఛానల్ మెంబర్షిప్ అయితే తీసుకున్నారు. సో ఈ విధంగా ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ అనేది ఉంటుంది, టోటల్ పీడిఎఫ్ ప్రీమియం. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మీరు మంత్లీ పేమెంట్ ఇది, ఆ తర్వాత మీరు మంత్లీ మంత్లీ కట్ కాకుండా ఆఫ్ చేసేసుకోవచ్చు పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్ యూట్యూబ్ సెట్టింగ్స్లో. సో ఈ విధంగా మీరు ఛానల్ మెంబర్స్ అయితే అన్ని పీడిఎఫ్ యొక్క లింక్స్ అనేవి గూగుల్ డ్రైవ్ ద్వారా మీ మెయిల్కి అయితే పంపడం అయితే జరుగుతుంది. వెంటనే టైం వేస్ట్ చేయకుండా వెంటనే జాయిన్ అయిపోండి. సో నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం ఏది? సో ఆన్సర్ తెలుసు మీకు, ఆన్సర్ చాలాసార్లు చదువుకున్నాం మనం. దీని ఆన్సర్ ఒకసారి కామెంట్ చేయండి. సో లెవెన్, ఉష్ణమండలం వీటి మధ్య గల ప్రాంతం. సో ఉష్ణమండలం అనేది వీటి మధ్య ఉంటుంది. సో ఇప్పుడు మనం భూమి అనేది తీసుకుంటే మధ్యలో ఉన్న అతి పొడవైన అక్షాంశాన్ని జీరో డిగ్రీస్ అక్షాంశం అంటాం, భూమధ్య రేఖ మనకు తెలుసు. దీనిపైన ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం అనేది ఒకటి ఉంటుంది, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం అనేది ఒకటి ఉంటుంది. ఇది కర్కట రేఖ, ఇది మకర రేఖ. ఈ మధ్యలో ఉన్న మొత్తం ప్రాంతాన్ని మనం ఉష్ణమండలం అని పిలుస్తాం. సో ఆన్సర్ ఏంటి ఇప్పుడు? ఇక్కడ కర్కట రేఖ మకర రేఖ మధ్య గల ఉన్న ప్రాంతమే ఉష్ణమండలం అనేది మీరు గుర్తుంచుకోవాలి. So answer B is correct. మరి భారతదేశం ఉష్ణమండలంలో వస్తుందా? ఒకసారి మ్యాప్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ ట్వెల్వ్, క్రింది వాటిలో సరైనది. ఏ భూ పరిభ్రమణానికి గల కాలం మూడు వందల అరవై ఐదు రోజుల ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు. భూమి అక్షం యొక్క కోణం అరవై ఆరు పాయింట్ ఐదు డిగ్రీలు. సో మరి ఇందులో ఏది కరెక్ట్? ఎస్, ఆన్సర్ రెండు కూడా కరెక్ట్ అవుతాయి. నెక్స్ట్ థర్టీన్, సూర్యకిరణాలు మనకు నిలువుగా పడే సందర్భాలు చూసుకుంటే జూన్ ట్వంటీ వన్ కర్కట రేఖ మీద, March twenty one to September twenty three భూమధ్య రేఖ మీద, డిసెంబర్ ఇరవై రెండు మకర రేఖ మీద. ఏది కరెక్ట్ మరి ఇందులో? ప్రతిది కూడా కరెక్ట్ అవుతుంది. ఈ మార్చి ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై మూడుని మనం ఏమంటాం? విషువత్తులు అని పిలవడం అయితే జరుగుతుంది. సో ఇందులో అందులో ఈ మూడు కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఏ అనేది కరెక్ట్. ఫోర్టీన్, ధ్రువ ప్రాంతంలో ఉన్న ఖండాల భాగాలని టండ్రా ప్రాంతం అంటారు. డ్యాష్ అనేది పూరించాలి. ధ్రువ ప్రాంతంలో ఉన్న ఖండాల డ్యాష్ భాగాలని టండ్రా ప్రాంతం అంటారు. సో ఆన్సర్ ఆన్సర్ ఏంటి? ఉత్తర ఉత్తర భాగాలు, ధ్రువ ప్రాంతంలో ఉన్న ఉత్తర భాగాలన్నింటినీ టండ్రా ప్రాంతం అయితే అంటారు.
ఫిఫ్టీన్, టండ్రా ప్రాంతం నేలపై పొర మొత్తం సంవత్సరం పొడవునా రాయిలాగా గడ్డ కట్టుకొని ఉంటుంది. దీనిని ఏమంటారు? ఏమంటారు మరి? పర్మాఫ్రాస్ట్ అంటారు. ఈ ఖాళీలో పర్మాఫ్రాస్ట్ అనేది అయితే ఉంటుంది. సో ఇటువంటి థియరీ కోసం ఇది ఓన్లీ బిట్సే. ఈ థియరీ కోసం మీరు ఇంతకుముందు చూపించిన పీడిఎఫ్లు అయితే తీసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. టెక్స్ట్ బుక్ మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం కంటెంట్. ప్రతి కంటెంట్ కూడా టెక్స్ట్ బుక్ వైజ్గానే రాబోతుంది. ఖచ్చితంగా tet DSC prepare అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి రెగ్యులర్గా. సిక్స్టీన్, క్రింది వాటిలో ఎస్కిమోలు నివసించని ప్రాంతం. ఎస్కిమోలు ఎక్కడ నివసించారు క్రింది వాటిలో చెప్పండి? Vostapin, Canada, Alaska. So answer వోస్టాపెన్లో అయితే నివసించరు. కెనడా, అలాస్కా, సైబీరియా ఇటువంటి ప్రాంతాల్లో వాళ్ళు నివసిస్తారు. సెవెంటీన్, ఇగ్లూ అనే ఎస్కిమో పదానికి అర్థం. ఇగ్లూ అనే ఎస్కిమో పదానికి అర్థం ఏంటి అంటే ఆశ్రయం. ఆశ్రయం అంటే అర్థం. ఎస్కిమో పదం ఇగ్లూ అనేది ఆశ్రయం అని అంటాం. సో ఇక్కడ క్రింది వాటిలో సరైంది చూడండి. అంటే ఎస్కిమోల గురించి నాలుగైదు కంటే ఎక్కువ బిట్స్ అయితే ఉన్నాయి మనకు, మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన పీడిఎఫ్లో. సో వాటన్నింటినీ ఒకటే దగ్గర ఇట్లా స్టేట్మెంట్ వైజ్గా ప్రిపేర్ చేయడం జరిగింది. ఎస్కిమోలు రెండు బృందాలు, ఇన్యూయిట్, యుపిక్. ఎస్కిమోల మూడు ప్రధాన భాషలు అల్యూయిట్, యుపిక్, ఇన్యుపిక్. అలాగే కయాక్, ఉమియాక్స్ అనే పడవల వినియోగం చేస్తారు. వీరు వేటాడే జంతువు కారిబో. సారీ, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్, కారిబో అనేది ఉండాలి. ఇంతకుముందు దాంట్లో కూడా కాంబో అన్నాను నేను, కారిబో అది ఇది కారిబో అనేది మరి చూసుకోవచ్చు. ఎస్, ఇందులో చూసుకుంటే ప్రతిదీ కరెక్ట్, ఏ బిసిడి అన్నీ కరెక్టే. ఇది ఖచ్చితంగా చూసుకోండి, ఎస్కిమోల గురించి క్వశ్చన్ అడిగే ఆస్కారం ఉంది. Next nineteen, already nineteen question అడిగిండు మొన్న tet are డిఎస్సిలో. ఎస్కిమోలు మొట్టమొదటిగా చూసిన బయట వాళ్ళు, ఆన్సర్ వైకింగులు. వైకింగుల్ని మొదటిసారిగా చూసిర్రు అన్నమాట వీళ్ళు. ట్వంటీ, ఎస్కిమోలలో ఆచారాలని నిర్వహించేవారు ఎవరు? ఆచారాలను నిర్వహించేవారని ఎవరిని అంటారు? సెడ్నాలు, షమన్లు, ముక్లుక్లు. సో ఎస్కిమోలలో ఆచారాలను నిర్వహించేవారు ఎవరు అంటే షమన్లు అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. ట్వంటీ వన్, క్రింది వాటిలో సరైనది చూడండి స్టేట్మెంట్స్. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఎస్కిమోల గురించి. సో ఇక్కడ ఎక్కువ ల్యాక్ చేయకుండా ఒకటే దగ్గర ప్రిపేర్ చేయడం జరిగింది. ఎస్కిమోల బూట్లు ముక్లుక్లు, తలను కప్పే టోపీ ఉండే కోట్లు పర్కాలు, వీరి దేవతలు శిల అతీత శక్తి సంబంధించి, సెడ్నా ఆరోగ్య ఆహార దేవత. సో ఇందులో ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది. ట్వంటీ టూ, సతత హరిత అడవులు ఉండే ప్రాంతం ఎక్కడ ఉంటాయి? సతత హరిత అడవులు భూమధ్యరేఖ ప్రాంతంలో ఉంటాయి. ట్వంటీ త్రీ, తెలంగాణలో క్రింది అడవులు లేవు. ఏం అడవులు లేవు తెలంగాణలో? ఆకురాల్చే అడవులు, సతత హరిత అడవులు, ముళ్ళ అడవులు. సో ఏవి లేవు అంటే తెలంగాణలో సతత హరిత అడవులు అనేవి తెలంగాణలో లేవు.
ట్వంటీ ఫోర్, మన రాష్ట్రంలో గల అడవుల విస్తీర్ణం ఎంత? సో ఆన్సర్ డైరెక్ట్ చూసుకుంటే ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నాలుగు చదరపు కిలోమీటర్లు. నైన్ నైన్ అనేది గుర్తుంచుకోండి, సెవెన్ కాదు ఎయిట్ కాదు. Twenty six nine zero four గుర్తుంచుకోండి. ట్వంటీ ఫైవ్, క్రింది వాటిలో సరైంది. ఉమ్మడి అటవీ యాజమాన్య జేఎఫ్ఎం అంటాం చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కార్యక్రమం, అటవీ హక్కుల చట్టం టూ థౌజండ్ సిక్స్, రెండు కరెక్టేనా మరి? ఎస్, రెండు కూడా correct. A and B both are correct. Twenty six, క్రింది వాటిలో సరైంది ఏబిసి. చూడండి ఒకసారి. మెరిసే ఖనిజం విద్యుత్ నిరోధకం, మైకా అబ్రగాన్ని పిలుస్తారు. గాజు సిరమిక్ వస్తువుల ముడి సరుకు ఫెల్డ్స్పార్. బేరియం మూలకం వెలికితీత కొరకు మనకు బ్యారెట్స్ నుంచి తీసుకుంటారు. సో ఆన్సర్ ఏంటి మూడుట్లో? ఎస్, మూడు కూడా కరెక్ట్. టెక్స్ట్ బుక్ ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ది ముందట పెట్టుకున్నారని అయితే అనుకుంటున్నాను. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ తీయండి, ఇవన్నీ అండర్లైన్ చేసుకోండి. డెఫినెట్గా ప్రిపరేషన్ అనేది ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ అతి తొందరలోనే ఎయిత్ క్లాస్ పార్ట్ టూ కూడా ఆ వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది, చూసుకోండి ఒకసారి అది కూడా. ట్వంటీ సెవెన్, గనులన్నింటినీ జాతీయం చేయబడిన సంవత్సరం. ఏ సంవత్సరంలో జాతీయం చేసారు గనుల్ని? Nineteen eighty, nineteen ninety three, nineteen seventy. So answer nineteen సెవెంటీలో గనులన్నింటినీ జాతీయం చేసిర్రు, గుర్తుంచుకోండి nineteen seventy. Next twenty eight, నూతన జాతీయ ఖనిజ విధానం ఎప్పుడు ప్రకటించారు? నైన్టీన్ నైంటీ త్రీలో ప్రకటించారు. Twenty nine, Singareni Collieries Company Limited S C C L ఒక బ్రిటిష్ కంపెనీ నెలకొల్పింది. సో మరి ఏ సంవత్సరంలో నెలకొల్పింది? ఆన్సర్ ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో నెలకొల్పడం జరిగింది. థర్టీయత్, ఇక్కడ బొగ్గు గనుల గురించి ఒక గంట కొడితే ఏం చేయాలి, రెండు గంటలు కొడితే ఏం చేయాలి అనేది ఆ టెక్స్ట్ బుక్లో ఉంది, ఒకసారి చదువుకోండి. నేను థియరీకి సంబంధించి పీడిఎఫ్లో కూడా మొత్తం రాశాను, అది ఆ పీడిఎఫ్ అయితే ఖచ్చితంగా పొంది చదవండి. బొగ్గు గనిలో నాలుగు గంటలు కొడితే లాగుము అని అర్థం. అలాగే బొగ్గు గని లోపల బొగ్గు క్షీణతకు కాకుండా గోడలకి డోలమైట్ పూస్తారు, ఇదొకటి. అలాగే బొగ్గు గని కార్మికులకు నల్ల ఊపిరితిత్తులు అనే ఒక క్షయ వస్తుంది. బొగ్గు తవ్వే ప్రాంతాన్ని ఫేస్ అంటారు. సో ఇక్కడ బొగ్గుకు సంబంధించి నాలుగైదు కంటే ఎక్కువ బిట్స్ ఉన్నాయి కాబట్టి ఒకటే దగ్గర క్వశ్చన్లో ప్రిపేర్ చేయడం జరిగింది. నేను టాప్ ఫిఫ్టీ ఫైవ్ అనే తీసుకున్నాను, కానీ మీరు ఇందులో చూసుకుంటే దగ్గర దగ్గర టాప్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఇందులో క్వశ్చన్స్ కవర్ అవుతాయి. సో మీకు టైం వేస్ట్ కావద్దని ఒకటే దగ్గర రాశాను ఇది. So answer thirtieth C, C is correct. Thirty one, రోమన్ల కాలంలో బంగారు నాణం బిసాంత్, మౌర్యుల కాలంలో వెండి నాణం పానా. సో మరి ఏది కరెక్ట్ అంటే రెండు కూడా కరెక్ట్ అవుతాయి, చూసుకోండి. నెక్స్ట్ థర్టీ టూ, చాలా విస్తరించములు అనేవి మనకు కనిపిస్తాయి. మనకు ఫైనాన్షియల్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అబ్రివేషన్స్ అన్ని పీడిఎఫ్లో రాయడం జరిగింది. సో కొన్ని చూద్దాం ఇందులో. I M P S immediate payment service, V P A virtual payment address, U S S D unstructured supplementary service data, NEFT national electronic fund transfer. So answer thirty two ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది. డెఫినెట్గా నోట్ చేసుకోండి, విస్తరించులు కూడా అడిగే ఆస్కారం ఉంది.
Next thirty three, ASHA full form. Yes, ఇట్లాంటివి కూడా అడుగుతాడు questions. ASHA full form. So answer accredited social health activities activist accredited social health activist. So ASHA full form అది. థర్టీ ఫోర్, జమీందారులకు ఉన్న సొంత భూమిని డాష్ అనేవారు. ఏమనేవారు? జమీందారులకు ఉన్న సొంత భూమిని ఖుద్ కాస్త అని పిలిచేవారు. నోట్ చేసుకోండి. థర్టీ ఫైవ్, పదిహేడు వందల తొంభై మూడులో ప్రవేశపెట్టిన శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పందం ఏ గవర్నర్ జనరల్ చేశాడు? సో ఎవరు చేసిరు మరి శాశ్వత శిస్తు ఒప్పందం అనేది? Cornwallis. Cornwallis is correct. Next thirty six, క్రింది వాటిలో సీడెడ్ జిల్లాలలో లేనిది ఏది? సీడెడ్ జిల్లాలలో ఏది లేదు. మరి సీడెడ్ జిల్లాలలో ఉన్న ఏవి ఫస్ట్ తెలుసుకోవాలి. నాలుగు ఉంటాయి: బళ్ళారి, కర్నూలు, అనంతపూర్, కడప. సో ఇందులో లేనిది ఏది? చిత్తూరు, నెల్లూరు అనేవి సీడెడ్ జిల్లాలలో లేవు. థర్టీ సెవెన్, ఎయిటీన్ హండ్రెడ్లో సీడెడ్ జిల్లాల కలెక్టర్గా నియామకమైంది ఎవరు? Thomas Munro is correct. Thirty eight, Sir Arthur Cotton కృషి వల్ల ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఆనకట్ట ఎప్పుడు పూర్తయింది? Answer eighteen forty nine is correct. Eighteen forty నైన్లో మనకు ఆనకట్ట పూర్తవుతుంది గోదావరి నది మీద అనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. థర్టీ నైన్, నిజాం సొంత జాగీరు కింద పద్నాలుగు వందల గ్రామాలు దీనిని ఏమనేవారు? ఏమనేవారు? సర్ఫే కాస్. పద్నాలుగు వందల గ్రామాలు గుర్తుంచుకోవాలి. ఫార్టీ ఎయిత్, ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పాటు చేసింది. క్వశ్చన్లోనే ఇంకో క్వశ్చన్, ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పాటు చేస్తారు ఈస్ట్ ఇండియా అసోసియేషన్, కంపెనీ కాదు. దీనిని grand old man of India Shri Dadabhai Naoroji గారు అతి మితవాది, ఈయన ఏర్పాటు చేయడం జరిగింది. ఫార్టీ వన్, క్రింది వాటిలో సరైంది. Eighteen eighty five December twenty eight బొంబాయిలో ఐఎన్సి తొలి సమావేశం జరిగింది. డబ్ల్యూసి బెనర్జీ అధ్యక్షతన డెబ్బై రెండు మంది పాల్గొన్నారు. ఏఓ హ్యూమ్ స్థాపిస్తాడు. ఇందులో చూసుకుంటే రెండు కూడా కరెక్ట్ అవుతాయి. ఇండియన్ హిస్టరీకి సంబంధించి కూడా మనం దాదాపు పదకొండు నుంచి పన్నెండు క్లాసులు రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ క్లాసెస్ ఎవరైతే గ్రూప్ ప్రిపేర్ అవుతున్నారో, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంప్లీట్ ఉంటుంది Indian history. Once Indian history మీరు చదువుకుంటే ఇటువంటి బిట్స్ చదవాల్సిన అవసరం మళ్ళీ మళ్ళీ రాదు. ఆ కంటెంట్ కూడా చూడండి, దానికి సంబంధించి పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. మీరు జాయిన్ అవుతే ఆ పీడిఎఫ్స్ కూడా మీకు అందించడం జరుగుతుంది. డెఫినెట్గా జాయిన్ అవ్వండి. Next forty two, eighteen eighty సిక్స్లో కాంగ్రెస్కి వివిధ స్థానిక సంస్థలు డాష్ ప్రతినిధులను ఎన్నుకుంది. ఎంతమంది ప్రతినిధులను ఎన్నుకుంది అంటే నాలుగు వందల ముప్పై ఆరు మంది ప్రతినిధులని ఎన్నుకుంది. Forty three, I N C Indian National కాంగ్రెస్కి తొలి మహిళా గ్రాడ్యుయేట్ ప్రతినిధి ఎవరు? ఆన్సర్ కలకత్తాకు చెందిన కాదంబరి గంగూలీ, చూసుకోండి. ఫార్టీ ఫోర్, బెంగాల్ విభజన ఎప్పుడు జరిగింది? Answer nineteen zero five October సిక్స్టీన్లో జరిగింది బెంగాల్ విభజన.
ఫార్టీ ఫైవ్ క్రింది వారిలో అతివాద నాయకులు కాని వారెవరు? క్వశ్చన్ మంచి చదవాలి, కానిది అని అడగడం జరిగింది. సో ఆన్సర్ ఫిరోజ్ షా మెహతా అతివాది కాదు, ఈయన మితవాది. లాల్ బాల్ పాల్, లాల్ లాలా లజపత్ రాయ్, పాల్ బిపిన్ చంద్రపాల్, బాల్ బాలగంగాధర్ తిలక్ వాళ్ళు మితవాదులు. ఫిరోజ్ షా మెహతా అతివాద దశ, మితవాద దశ, అందులో ఇంపార్టెంట్ ఎవరు, వాళ్ళ కాలంలో ఏమేమి జరిగాయి అన్నీ ఇండియన్ హిస్టరీలో కవర్ చేసిన నేను. ఆ నోట్స్ ఖచ్చితంగా చదవండి. ఫార్టీ సిక్స్ క్రింది వాటిలో సరైంది. కాంగ్రెస్ రెండుగా చీలింది నైన్టీన్ జీరో సెవెన్ సూరత్ సమావేశంలో, ఐఎన్సీ సూరత్ సమావేశంలో అంటే ఐఎన్ఎస్ ఐఎన్సీ. అలాగే ఐఎన్సీ తిరిగి ఒకటి ఎప్పుడైంది? నైన్టీన్ సిక్స్టీన్ లక్నోలో ఐఎన్సీ సమావేశంలో, అదొకటి. బెంగాల్ విభజన అప్పుడు governor general Lord Curzon. So మూడు కూడా కరెక్ట్ అవుతాయి, ఏబిసి మూడు కరెక్టే. ఫార్టీ సెవెన్ సో ఇక్కడ కొన్ని ఒకటి దగ్గర రాసి జతపరచండి అని కవర్ చేయడం జరిగింది సింపుల్గా ఒకటి దగ్గర. సో ఇందులో మీరు చూసుకుంటే ఆన్సర్ బీస్ కరెక్ట్ అవుతుంది, ఒకసారి చూసుకోండి. ఎస్, చంపారన్ ఆందోళన నైన్టీన్ సెవెంటీన్ అవుతుంది. చంపారన్ ఎప్పుడు? Nineteen seventeen. అలాగే ఖేడా నైన్టీన్ ఎయిటీన్, అలాగే అహ్మదాబాద్ నూలు మిల్లు కూడా నైన్టీన్ ఎయిటీన్, కృష్ణా పత్రిక nineteen zero two, Muslim League వచ్చేసి నైన్టీన్ జీరో సిక్స్. నోట్ చేసుకోండి, answer B is correct. Forty eight క్రింది వాటిలో సరైంది. రౌలట్ చట్టం nineteen nine nineteen eighteen March eighteen గుర్తుంచుకోవాలి, డేట్ నెల కూడా ఉంది. Jallianwala Bagh nineteen nineteen April thirteen, ప్రార్థన గౌరవభంగ దినం nineteen nineteen April six. So ఆన్సర్లో మూడు కరెక్ట్ అవుతాయి. ఫార్టీ నైన్ సరియైన జత. ఖిలాఫత్ ఉద్యమం Mohammad Ali Shaukat Ali, Hindu Mahasabha nineteen sixteen Madan Mohan Malaviya, R S S nineteen twenty six September twenty seven Pune, C P I nineteen twenty five December twenty six Kanpur. ఏది కరెక్ట్ మరి ఇందులో? సో ఖచ్చితంగా గమనించండి, సంవత్సరాలు అనేవి కొంచెం తేడాగా ఉన్నాయి. సో ఏ అనేది అయితే correct, Mohammad Ali Shaukat Ali. D C P I కూడా correct, twenty five December twenty six Kanpur correct. So మరి ఇందులో హిందూ మహాసభ మదన్ మోహన్ మోహన్ మాలవ్య ఓకే, కానీ సిక్స్టీన్ కాదు నైన్టీన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. అలాగే ఆర్ఎస్ఎస్ అనేది కరెక్టే, nineteen twenty six September twenty seven. So ఇక్కడ చూసుకుంటే పూణేనా? పూణే కాదు, నాగ్పూర్ అనేది మీరు గమనించాలి. ఎస్, ఇదొకటి. నెక్స్ట్ ఫిఫ్టీ చీరాల పేరాల ఉద్యమ నాయకుడు ఎవరు? చీరాల పేరాల ఉద్యమ నాయకుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఫిఫ్టీ వన్ ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పుడు ప్రారంభమైంది ఉప్పు సత్యాగ్రహం? మీరు చూసుకోండి. సో ఇక్కడ కరెక్షన్ నైన్టీన్ ట్వంటీ సిక్స్ కాదు, ఇది కూడా నైన్టీన్ ట్వంటీ ఫైవ్, పూణే కాదు నాగ్పూర్, నాగ్పూర్ ఉండాలి, అలాగే ట్వంటీ ఫైవ్ ఉండాలి, ఇది కూడా నైన్టీన్ ఫిఫ్టీన్ ఉండాలి, ఇది ఒకసారి చూసుకోండి. సో అలాగే ఇక్కడ ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు ప్రారంభమైంది అని మనం అడగడం జరిగింది. ఎప్పుడు? నైన్టీన్ థర్టీ మార్చ్ ట్వెల్వ్ నాడు అయితే ఉప్పు సత్యాగ్రహం ప్రారంభమవుతుంది. సో అలాగే ఫిఫ్టీ టూ భారత ప్రభుత్వ చట్టం ఎప్పుడు ఏర్పడిందంటే నైన్టీన్ థర్టీ ఫైవ్. అలాగే క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎనిమిది నాడు ప్రారంభం కొరకు ఎక్కడ తీర్మానించారు? సో ఎక్కడ తీర్మానించారు మరి? సో ఆన్సర్ చెన్నైలో అయితే తీర్మానించారు. సో ఒకసారి అది గుర్తు.
So sorry for the correction, Chennai కాదు, నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎనిమిది నాడు క్విట్ ఇండియా తీర్మానం కోసం బొంబాయిలో తీర్మానించారు. Correction correction Bombay Bombay is correct. Nineteen forty two August eight Quit India తీర్మానం, చెన్నై కాదు బొంబాయి అనేది కరెక్ట్ అవుతుంది. కరెక్షన్. ఎస్ ఫిఫ్టీ ఫోర్ ఈ క్వశ్చన్ మనకు టీఆర్టీ టూ థౌసండ్ సెవెంటీన్లో I think అడిగాడు ఇది. సుభాష్ చంద్రబోస్ ఐఎన్ఏ సైన్యం నైన్టీన్ ఫార్టీ ఫోర్ మార్చ్లో ఎక్కడ భారతీయ జెండా ఎగరవేశారంటే కోహిమా అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next last question fifty five అనేది అయితే మీరు చూడండి, క్రింది వాటిలో సరైంది. సో ఇక్కడ చూసుకుంటే nineteen forty six March twelve ఢిల్లీకి ముగ్గురు సభ్యుల సంఘం క్రిప్స్ మిషన్ ఇది, క్రిప్స్ లారెన్స్ అలెగ్జాండర్ ఉంటారు. Nineteen forty six August sixteen ప్రత్యక్ష కార్యాచరణ దినం ఇది ఒకటి. అలాగే nineteen forty three October twenty one Bose సింగపూర్లో ఆజాద్ హింద్ గౌట్ ఏర్పాటు చేశాడు. సో ఇందులో మీరు మూడు స్టేట్మెంట్లు చూసుకుంటే డేట్ అండ్ ఇయర్ అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి, ఏబిసి అన్నీ కూడా కరెక్ట్. సో ఇదండి ఈరోజు టాప్ ఫిఫ్టీ ఫైవ్ అనుకున్న టాప్ హండ్రెడ్ వరకు కవర్ అయ్యే గ్రాండ్ టెస్ట్ అయితే ఇప్పుడు మనం కండక్ట్ చేయడం జరిగింది. సో దీన్ని లైవ్ క్లాస్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది రెగ్యులర్గా. మన అలాగే మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, అందులో కూడా క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి అడగడం జరుగుతుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలా ఇంతకుముందు ప్రిపేర్ చేసిన క్లాసెస్ అన్నీ రెగ్యులర్గా చూడండి. మెయిన్గా జాయిన్ అవ్వండి, మీరు జాయిన్ ఆప్షన్ కింద కనిపిస్తుంది ఈ వీడియో కింద, లేదనంటే మన ఛానల్లో. Thank you. This is Kranthi Uppu, Believers Academy. So ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి TET DSC కొరకు. సో thank you, జై హింద్.